Kedareshwara Nomu ఎట్లా చేసుకోవాలో ఈరోజు చూపిస్తా. దీన్ని దీపావళి నోము అని కూడా అంటాము. ముందు నేను ఈ ఫోటోలో చూపిస్తున్న విధంగా కథపీటకు ఇరవై ఒక్క దండలు బంతిపూలతో మంచిగా కట్టుకోవాలి. ఇప్పుడు కథపీట లోపల సానపీట పెట్టుకోవాలి. ఈ సానపీట కింద గంగమట్టి పెట్టుకోవాలి. ఫస్ట్ ఇరవై ఒక్క మర్రి ఆకులతోని కుట్టుకున్న ఇస్తరాకును సానపీట మీద పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఇస్తరాకు మీద మనం ఇష్టం ఏదన్నా ఒక పావుతోటి ఐదు బియ్యం పోసుకోవాలి. ఐదు పావుల బియ్యం మీద జాకెట్ బట్టకు ఇట్లా పద్మం రాసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీని మీద కుడక పెట్టుకోవాలి. ఇక్కడ ముందు సైడు ఆకు మీద పత్తి పత్తేసి గణపతి పోకను పెట్టుకోవాలి. కావాలి నోములో పెట్టుకుని గణపతి పోకను ఎప్పటికీ మన పూజ రూమ్లోనే పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కుడకకు ఒక వైపున నోము దండలు పెట్టుకోవాలి. ప్రతిసారి నోముకున్నవి కూడా ఇట్లనే ఉంటాయి. ప్రతి సంవత్సరం ఒక్కొక్కటి జమ అవుతుంది. ఈ రెండు దండలను తల్లిదండ పిల్లదండ అంటారు. తల్లిదండకు ఇరవై ఒక్క ముడులు, పిల్లదండకు పదకొండు ముళ్ళు వేసుకొని ఈ దండ మీదనే పూజలో పెట్టుకోవాలి దీన్ని. ఇప్పుడు ఇరవై ఒక్క తమలపాకులను తీసుకొని ఒక తమలపాకుకు పసుపు బొట్లు, ఒక తమలపాకుకు కుంకుమ బొట్లు ఇరవై ఒకటి పెట్టుకొని ఇట్లా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇరవై ఒక్క వక్కలను పెట్టుకోవాలి. ఈ నోముల ఈ లక్కాకు నల్ల ఊసలు కూడా పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కుడకల వత్తి పత్తి వస్త్రం వేసి గౌరమ్మని చేసి పెట్టుకోవాలి. ఈ కేదారి గౌరమ్మని చేసుకునేటప్పుడు నిండు నిండు దాంట్లోకి వెళ్ళి పసుపు వేసుకొని గౌరమ్మని చేసుకోవాలి. గౌరమ్మకు ఈ ఇరవై ఒక్క బంతిపూలతోని పూజ చేసుకోవాలి. ఇరవై ఒక్క నూనె పోలలు కూడా చేసి పెట్టుకోవాలి. పెట్టుకున్నవన్నీ ఒక్కరి వాయనం లెక్క. ఈ నోము ఇద్దరు ముగ్గురు కలిసి కూడా నోముకోవచ్చు. ముగ్గురు కలిసి నోముకున్నప్పుడు ఎవరి వాయనం వాళ్ళది అలగలగా పెట్టుకోవాలి. మర్రి బుడలను తొట్ల మీదనన్నా గౌరమ్మ దగ్గరనన్నా పెట్టుకోవచ్చు. కొంతమంది గౌరమ్మ దగ్గర పెట్టుకుంటారు, కొంతమంది తొట్ల మీద పెట్టుకుంటారు, కొంతమందికి నిలువు తొట్లు ఇరవై ఒక్క సేలు, పదకొండు సేలు వాళ్ళ ఇంటి ప్రకారం వాళ్ళు పెట్టుకుంటారు. మేము మాత్రము ఈ మర్రి బుడలను కథపిట్టలో పెట్టుకుంటాము. ఆ ఫోటో ఇక్కడ వేస్తాం. ఈ మనము ఇవన్నీ ఇట్లా అరేంజ్ చేసుకున్న తర్వాత పుణ్యవతి భాగ్యవతి కథ చదువుకొని కొంగు కుడిదిప్పు కప్పుకొని ఇరవై ఒక్క బొట్లు పెట్టుకొని గౌరమ్మ మీద కప్పి నోముకోవాలి ఇట్లా. ఇది భార్యాభర్తలు ఇద్దరు కలిసి చేసుకోవాల్సిన నోము. నోముకున్న తర్వాత బెల్లం పరమాన్నము, కలగాయ కూర నైవేద్యంగా పెట్టి కొబ్బరికాయ కొట్టి హారతి ఇయ్యాలి. ఈ కేదారి గౌరి దగ్గర పెట్టుకున్న నైవేద్యాలు కానీ ప్రసాదాలు కానీ ఈ నోము ఉన్న వాళ్ళకే ప్రసాదంగా ఇయ్యాలి. ఈ నోము చేసుకున్న రోజు ఎవ్వరికే కానీ డబ్బులు కానీ వస్తువులు కానీ బయటకు ఇయ్యొద్దు. తెల్లారి గౌరమ్మను కదిలిచ్చి గౌరమ్మను పూసుకొని భర్తతోని ఈ కొత్త దండను పాత దండలకు కలిపి మెడల ఏపించుకొని ముఖద్వారం దాటి ఇంట్లోకి రావాలి. ఈ నోము కొత్తగా స్టార్ట్ చేసుకునేటోళ్ళు స్వాతి నక్షత్రం ఉన్నప్పుడు పట్టుకొని చేసుకోవాలి. నోము పట్టుకున్నప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఖచ్చితంగా చేసుకోవాలి. మీకు మీ కుటుంబ సభ్యులకు దీపావళి పండుగ శుభాకాంక్షలు.